ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారికి హృదయపూర్వకంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి వర్యులు తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల cooperative development corporation limited chairperson Manyashri N Preetham గారు ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేశారు. వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఇస్తున్నారు.
ఆ ఫోన్ ఎవరిది అబ్బా? కొంచెం కిందకి పెట్టండి ఫోన్.
అమరవీరుల స్తూపానికి మన అతిథి వర్యులు పుష్పాంజలి ఘటిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు.
Sir, one second.
ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి వర్యులు మాన్యశ్రీ ఎన్ ప్రీతం గారు మన శాసనసభ.
అన్న, మీరు కొంచెం వెనుక్కున్నారు అట్లే.
అక్కడ విఐపి ఎవరో ఎవరు ఎందుకు కనబడుతున్నారు?
తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం సందర్భంగా హాజరైన గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారికి, గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అదనపు కలెక్టర్లు, జిల్లా అధికారులు, ప్రజలకు చరిత్రలో 1948వ సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీ ఒక విశిష్టత ఉంది. 77 సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దశలోకి పరివర్తన చెందింది. అందుకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ చరిత్ర ఈనాటిది కాదు. క్రీస్తు పూర్వం నుంచే ఈ గడ్డ మీద అభివృద్ధి చెందిన నాగరికత ఉంది. వేల ఏళ్ల చరిత్రలో ఎంతో మంది పాలించారు. భూస్వాముల దగ్గర బానిసలుగా బతకాల్సిన పరిస్థితి, అలాంటి పరిస్థితుల నుండి ఎదురించి నిలవడానికి ఎన్నో పోరాటాలు చేయాల్సి వచ్చింది. అందులో ముఖ్యమైనది 1946లో ప్రారంభమైన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. అప్పటి పోరాటంలో ఎందరో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒకవైపు రైతాంగం పోరాటం జరుగుతున్న సమయంలో 1947లో మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. 1947 నాటికి 500 సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలిసిపోయాయి. కానీ హైదరాబాద్, జూనాగఢ్, కశ్మీర్ ఇవి మాత్రం స్వతంత్రంగా ఉండేందుకు ఇష్టపడ్డాయి. కానీ సంస్థానంలోని ప్రజలు మాత్రం భారతదేశంలో కలవాలని ఉండేది. దీంతో దేశానికి తొలి హోంమంత్రి అయిన శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ వారు ప్రదర్శించిన చాకచక్యం వల్ల సంస్థానాలు భారతదేశంలో కలిసిపోయి దేశం ఏకీకృతమైంది. ఈ విధంగా సెప్టెంబర్ 17, 1948న తెలంగాణ ప్రజలకు స్వాతంత్రం లభించింది. కావున ఈరోజు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం వేడుకలు రాష్ట్రమంతటా ఘనంగా జరుపుకోవడానికి నిర్ణయించి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేయడం ప్రారంభించింది. గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాలు అమలు చేస్తున్నాం. కొన్ని పథకాల గురించి మీకు చెప్తాం. మహాలక్ష్మి పథకం రాష్ట్రంలో ఆడపడుచులకు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుండైనా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తుంది. జిల్లాలో ఇప్పటి వరకు 95 లక్షల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు.
నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేదలపై పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం 500 రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం కింద జిల్లాలో 74,918 మంది లబ్ధి చేరుకుంటుంది. ఇప్పటి వరకు 37,373 మంది వినియోగదారులకు 37,373 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం 103.50 లక్షల సబ్సిడీ అందించడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ, రైతుల రుణమాఫీ పథకాలను అమలుతో పాటు వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగినది. రైతులకు సీజన్ ప్రారంభంలోనే విత్తన 44,993 మంది రైతులకు ఎకరాకు 5,000 రూపాయల చొప్పున 180,50,80,540 సబ్సిడీ అందజేసింది. రైతు భరోసా, తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ కార్పొరేషన్ చైర్మన్ గారు ప్రీతం గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు, మిగతా మున్సిపల్ చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారు, మిగతా కొత్తకోట మార్కెట్ చైర్మన్ గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, అందరూ ముందరకు వచ్చిన అధికారులు, ముఖ్య నాయకులు, పాలనా దినోత్సవ వేడుకల కోసం ఈ ప్రజాపాలన దినోత్సవ వేడుకలను పెట్టి మనందరినీ ఒక మంచి మెసేజ్ చేయాలని తెలంగాణ ప్రజలకి అప్పట్లో ఇప్పటిదాకా ఎంపీ గారు చెప్పినట్టు ఆ రోజు మనకి ఏదైతే స్వాతంత్రం వచ్చినట్టు కొంచెం లేట్గా వచ్చిన మనం ముఖ్యమంత్రులు మిగతా ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వం ఎట్లా ఏర్పడిందో, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఆ ప్రజాపాలన దినోత్సవం అనే పేరు పెట్టి ప్రజలకి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లే కార్యక్రమం చేసినందుకు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
దీనిని అధికారికంగా జరుపుకోవటం జరిగింది. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం అంటే సెప్టెంబర్ 17వ తారీఖు 1948వ సంవత్సరంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంపూర్ణ స్వతంత్రం వచ్చింది. అంతకుముందు భారతదేశం మొత్తానికి 1947 ఆగస్టు 15వ తారీఖున స్వతంత్రం వస్తే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం 1948 సెప్టెంబర్ 19 తరువాత స్వతంత్రం వచ్చిందంటే ప్రజాపాలన మొదలైంది.
1948 తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నికల ద్వారా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు, మంత్రులు ప్రజాపాలనని చేపట్టడం జరిగింది. అందువల్లనే ఈ రోజుకి తెలంగాణ ప్రజాపాలన అనేటటువంటి నామకరణం చేయటం జరిగింది. ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను పార్లమెంటు సభ్యుడిగా, మా ఎమ్మెల్యే, మా చైర్మన్ ముఖ్య అతిథి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ ఇక్కడ ఈరోజు కార్యక్రమం పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా పాల్గొనేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఈ పండగ మనం ఏ రకంగా అయితే ఆగస్టు 15వ తారీఖున భారతదేశ స్వాతంత్రాన్ని గుర్తిస్తూ ప్రజాపాలనని వచ్చిన దినంగా పండగ చేసుకుంటామో, ఈ రోజు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అధికారులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఏర్పాటు చేసినందుకు వారందరికీ మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Okay, thank you very much. చిన్నారులు ఇటు ఎడమవైపుగా వచ్చి వేదిక దిగిపోవాలన్నా మీరు ప్లీజ్. తీసుకున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమం.